ఇక నా పెళ్లి పెడాకులు అయినట్టే. ఎందుకొరకంటే మా తల్లి రాగానే చెప్పింది, ఓరి కొడుకో బట్ట కాల్చి మీదెత్తారా బదనాల పాలు ఎత్తరు, నువ్వు ఎట్లా వినను అట్లా రావాలి అని అన్నది. ఇప్పుడు ఈయన మా అవ్వ అత్తనే మా అయ్య అత్తనే పెళ్లి చేస్తాను ఈయన అంటాడు. దబ్బన మా ముసలోడు మా అయ్య అనేటోడు అత్తడు, ఎందుకంటే వానికి ఇవన్నీ ఏం అవసరం లేదు. కానీ మా అబ్బాయి ఒప్పుకోదు. ఇప్పుడు ఎట్లా చేయాలి మరి? ఎటు చేసి అయితే పిల్లని పెళ్లి చేసుకుని పోవాలి. కానీ ఏదన్నా ఒకటి అంకించి పొంకించి బోర్లేసి మెల్ల పట్టకపోయినా కావాలనుకున్నాడు. కానీ యో ఓ బావా వరాల రాజా, నేను తీసుకొద్దాం, నాకు కూడా నా పెళ్ళి నా పెళ్లి చూడాలంటే మా తల్లిదండ్రులకు కూడా ఎంతో ప్రేమ ఉంటుంది.
ఆ, ఆ. రారయ్యా,
కానీ వాళ్ళు రారయ్యా.
రాకుండా మీ ఏమయ్యా?
ఎందుకు రారని అడగవా?
అమ్మకి ఏమత్తాంది?
అయితే ఇప్పుడు వచ్చిందంటే నా నాకే వచ్చింది బాధ, నీకేమో గంతే.
మాకేమత్తాంది? లేవు నా సిపాయి బొచ్చని మంది ఉన్నారు. మా చెల్లెళ్ళకి పిల్లగాడు దొరకడా? దొరికినాడు చేస్తా. మీ అవ్వయ్య రాకుండా మీ ఇయ్యం వెళ్ళిపో.
గట్లగా ఇయ్యమనకు కానీ ఎందుకు రారని ఒకటి అర్థం నువ్వు చెప్పు, నువ్వు అడుగుతా నేను చెప్తా.
మరి ఎందుకు రారు?
గట్ల అడిగినా నాకు ఇప్పుడు మనసు తృప్తి అయింది. ఇక నువ్వు ఇయ్యకుండా మంచిగా కానీ గట్ల అడిగినందుకు నాకు మంచిగా అనిపించింది. వాళ్ళు ఎందుకు రారంటే మా మా తల్లికేమో రెండు పడిపోయినాయి, మా తండ్రికేమో కాళ్ళు రెక్కలు పడిపోయినాయి. విధి విధి పెద్ద మనుషులు లేరు,
రెండు లేవు, కన్ను లేవు.
కళ్ళు.
కన్ను లేకున్నా మంచిదే, రెండు లేకున్నా మంచిదే. ఇంటికి పోయి బండి కట్టుకొని ఎండ బండి కూర్చుని పెట్టుకొని పెద్ద మనసు తీసుకొని రా. మీ అవ్వయ్య నచ్చితే ఇచ్చి పెళ్లి చేస్తానే పో.
పోయ్యా వాళ్ళు రావాలని నాకు కూడా మస్తు బాధ అవుతుంది. కానీ ఏందని అంటే దబ్బన వాళ్ళు మంచం తలుడయ్యారు, వాళ్ళు మంచంలోనే సకినాలు పోతారు, అన్ని తీర్ల వాళ్ళు అల్లనే చేస్తారు,
మరి ఇంకేంది? ఆహా,
గారెలు వస్తారు.
గారెలు గారెలు ఎత్తారు, సకినాలు పోతారు వాళ్ళు.
ఎత్తిపోతానవా?
నేను ఎత్తిపోతానా కానీ వాళ్ళని తీసి బండేసే వరకు వాళ్ళు పుట్టుకు అన్నారు అనుకో, మళ్ళీ నేను సంవత్సరం వెళ్ళేదాకా నేను ఆగాలి.
పెళ్ళావు మళ్ళా
గట్ల నా బాధ.
అంతేనా?
అయినా ఎందుకు బాధపడతాను?
అయ్యా నువ్వెందుకు భయపడతాను అయ్యా?
నేను సాదుకునేది మా అబ్బాయ్య.
నేనా సాదుకునేది మా అవ్వయ్యనా? నువ్వు ఇరవై ఏళ్ళు సాదినావు, నేను ఎనభై ఏళ్ళు సాదాలి.
పువ్వులో పెట్టుకుని సాత్తా కాలు
పువ్వుల్లో పెట్టుకొని చేస్తా. డబ్బన కాలుకు ముల్లే గుచ్చింది అనుకో, పంటి గోటుతో తీస్తాను, పండ్లతోనే వీక్తా,
పన్నుతో
అంతో తిడతావు.
పండ్లతోనే తీస్తా.
ఏం
నీకెందుకయ్యా? నేను నేనున్నగా నన్ను నమ్ము, అంతే.
ఉన్నదమ్మ.
ఉన్నది అమ్ముకో.
ఏమున్నదిరా?
ఏం లేదు,
అప్పుడు వరహాల రాజు అనుకున్నాడు. కానీ మాట నమ్మిండు. నమ్మి మాత్రం చెల్లె మన పగడంపనాడు పెళ్ళి అయితే ఘనంగా పెళ్లి చేస్తా గారి పట్నం కాదు.
నమ్మాలే.
మరి ఏములేని బతుకురాయనే నా చెల్లెరా.
నా
గప్పుడు చెల్లెని తీసుకొని బాగా తీసుకొని కలిగాని పులి పని నేను గోపాల గుడికాడికి వచ్చిండు.
ఇక అవుతుంది.
చెల్లెకు ఒక పుర్రాన్ని ఇచ్చిండు, బాబు ఒక పుర్రాన్ని ఇచ్చిండు. మరి చెల్లెతోటి మరి బావ మెడ లోపల దండ చేపిస్తానన్నాడే.
బంతి పువ్వు పేరేమి, పాల పేరేమి, నీ బోధు నేరల్లో, నీ బోధు నేరల్లో పల్లెవాడలో, నీ బోధు నేరల్లో.
బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నీ బోధు నేరల్లో నీ బోధు నేరల్లో పల్లెవాడల్లో
ఏంద్రో?
ఈ ఎగురు ఏంది?
ఎరువాడవా?
గింతానే ఎగురుతావా? పెళ్లి కాకముందే పెళ్లి కాకముందే నన్ను గింతాన ఆడిస్తే పెళ్ళి అయినాక ఎట్లా ఆడిస్తావు?
లేక పాలకిస్తే వాడాల్సిందే.
ఓ పెళ్ళైనాక ఎరువాడవా?
యా పెళ్ళైనాక ఎగిరినా మంచిగా, కానీ పెళ్లి కాకముందే ఎగిరాను.
రాపు పేరేమి రాజు పేరేమి నేను బోధు నేరల్లో నీ బోధు నేరల్లో పల్లెవాడల్లో నీ బోధు నేరల్లో రాలపు సందమా రాజు మహేంద్ర నేను బోధు నేరల్లో నీ బోధు నేరల్లో పల్లెవాడల్లో నీ బోధు నేరల్లో. బంతి పువ్వు బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నేను బోధు నేరల్లో
బంతిపో పేరేమి బాల పేరేమి నేను వదు నేలల్లో నేను వదు నేలల్లో పల్లెవాడల్లో నేను వదు నేలల్లో.
బంతి పువ్వు సందమా బాల చంద్రాల నేను బోధు నేరల్లో నీ బోధు నేరల్లో పల్లెవాడల్లో నీ బోధు నేరల్లో.
బంతిపో సందమా బాల చంద్రాల నేను వదు నేలల్లో. కొట్టురే చప్పట్లు అందరు పోయినా రాలి.
ఏనాడు కనుకని గోపాల కృష్ణుని గుడి లోపల కనుకని మరి దండలు మార్చుకున్నారు. పూర్వకాలమందు కాలు దొక్కిచ్చిన కళ్యాణమే అన్నట్టు, పూలలు మాలలు మార్చుకున్నా అది గంధర్వ లగ్నం అన్నట్టు, నుదుటిన సింధూరం దిద్దిన కళ్యాణం జరిగినట్టే, మెడ లోపల మాంగళ్యం కట్టిన కళ్యాణం జరిగినట్టే, కాళ్ళకు మట్టిని పెట్టిన కళ్యాణం జరిగినట్టే. వాళ్ళు పూల మాలలు మార్చుకున్నారమ్మా. కలికి తోడి కళ్యాణం జరిగినట్టే అన్నాడు అన్నా.
అప్పుడు మహేంద్ర మహారాజు అన్నాడు, రాజా వరహాల రాజా, నీ చెల్లెని మాత్రం తయారు చేస్తే నేను నా పట్నం వెళ్ళిపోతాను అన్నాడు. అన్నప్పుడు మాత్రం అన్న వరహాల రాజు చెల్లెవేడి ఎరవచ్చి చెల్లెలా చంద్రాదేవి ఇవాళ పెళ్లి పేరుతోటి పుట్టినీళ్ళు విడనాడి మెట్టి నిండికి వెళ్ళిపోతావా చెల్లెలా, మరి కాడ ఒక్కని వేసిపోతావా చెల్లెలా, చెల్లె చంద్రాదేవి. అయ్యో అయ్యో చెల్లెనా, చెల్లెనా చెల్లెలా, చెల్లె చంద్రాదేవి నా చెల్లెలా,
దేవి నా చెల్లెలా
ఇప్పుడు మన ఉంటే నా చెల్లు
ఇప్పుడు మన ఉంటే నా చెల్లెలా.
ఓ చెల్లెలా, ఇప్పుడు మన ఉంటే నా బిడ్డ పెళ్ళయింది అత్తగారి పట్నం వెళ్ళిపోతుందని నీకు ముందుగా నాకు చెప్పి నా చెల్లెలా, అవ్వలేని పిల్ల వల్ల అయిపోతివా చెల్లెలా. మనకు అవ్వలేకపాయ నాన్నలేకపాయ చెల్లెలా. నువ్వు అత్తగారి పట్నం వెళ్ళిపోతున్నావు. అత్తగారి పట్నం లోపల మూడమ్మాయి ఎట్లా ఉన్నానంటే చెల్లెలా, ఏ ఆటల పాటలు చెల్లె నా చెల్లెలా, ఏ అవ్వగారి ఇల్లు చెల్లె నా చెల్లెలా.
చెల్లె నా చెల్లెలో చెల్లెలా
ఆటల్లో పాటలు అవ్వగారిల్లు అన్నారు, ఆర్చికట్టం చేసేది అత్తగారిల్లు అన్నారు చెల్లె. నీడలు నిమ్మలు తల్లిగారిల్లు నిలిచికట్టం చేసేది అత్తగారిల్లు అన్నారమ్మా. అయ్యో చీరలు సారళ్ళు చెల్లె నా చెల్లెలా, ఏ తల్లిగారి ఇల్లు చెల్లె నా చెల్లెలా.
చెల్లె నా చెల్లెలో తల్లిగారి ఇల్లు అన్నరే నా చెల్లెలా. అది శృంగారం ఉండేది అత్తగారి ఇల్లు అన్నరే చెల్లెలా.
మరి చెల్లె మాత్రం బుద్ధులు కానాలి చెప్పుకొని కలకల కలకల కన్నీళ్ళు తీసి కాన్న చెల్లెని తీసుకొని బాబు వేడికత్తున్నాడే అవ్వా. బావ వేడికి వచ్చిండు
అన్నో మన ఇద్దరం అక్కడ ఎడతా అంటే షర్ట్ సాడుక చీన ఎడతాండు.
చెల్లె
ఎందుకు ఎడతాండు అడిగే.
ఆయనకి. అయ్యా బావా మహేంద్ర రాజా, నా చెల్లెను మాత్రం అనగానేమి ఇరవై ఏళ్ళు చదువుకున్నా. నా చెల్లి వాళ్ళు నన్ను వాసిపోతానని నేను ఎడతాన్నా. నువ్వు పెళ్లి చేసుకుని నా చెల్లె తీసుకుని పోవాలి. ఈ చెడు సాటుకొచ్చి నువ్వెందుకు ఎడతాన్నావు అయ్యా?
నువ్వు ఇరవై ఏళ్ళు తాగినోడివే గంతగానో పెడతాను అంటే ఇప్పుడు నేను పెళ్లి చేసుకొని ఎనభై ఏళ్ళు తాగాలి, నేను ఎంత ఏడవాలి అని చెప్పి పెడతాను. ఇప్పటి నుండి అలవాటు అవుతాను ఏడ్చినందుకు.
నువ్వేం చదువుతాట్టున్నావు ఎనభై ఏళ్ళు ఇప్పుడు ఏడుతాను.
ఇక ఎనభై లేదు, ఇప్పుడు ఎడబడతారు. ఎనభై ఏళ్ళు అదే
ఆ బంగారం అంతా
ఏమ్మా?
సాడదే
అమ్ముకుంటావు కావచ్చు ఇక.
నడవద్దురా.
కానీ నువ్వెందుకు కూడా బాధపడుతున్నావా? నేను మంచిగా అవమానంగా చదువుకుంటా, నీకు కూడా కావాలని అంటే అప్పుడప్పుడు రా మా ఇంటికి, అట్టి బుక్కడంత అన్నం తిని మళ్ళీ వెనక కత్తు అని చెప్పి ఆ వరాల రాజుకు చెప్పిండు. ఆ భార్యను ఎంబడి పెట్టుకొని ఎట్లా పోతున్నాడు తంగేడి ఎట్ల కింద
ఈరనాగమ్మో నా బాలచందురమ్మ తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ. పరిగి చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ పరవరాల పరడి పొంగు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.
నువ్వు నేను ఏకమై
నాగమ్మో నా బాలచందురమ్మ
నెల మీద పది రోజుల ఈరనాగం
అమ్మో నా బాలచందురమ్మ. నెల మీద పది రోజుల ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. నువ్వు నేను ఏకమా.
ఈరనాగమ్మో నా నెల మీద పది రోజుల ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
బాలచంద్రమ్మ నెల మీద పది రోజుల ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
కొడుకున్న కొడుకు పుడితే ఈరనాగమ్మ చేద్దాం ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ కొమరల్లి పేవు రమ్మో నా బాలచంద్రమ్మ. ఆడబిడ్డ పుట్టేదంటే ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ ఐలోని పోనాము ఎద్దాం ఈరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
సంబరపడకుండా సంతోషపడకుండా రాను రానైనా కానీ ఏనాడు ఉమశైల నవరం వస్తా ఉన్నారమ్మా. అల్లల్లల్లల్లల్ల బంగ్లాల ముందరికి వచ్చిండు.
ఆ,
వచ్చి
ఇక పోదాం పా.
ఆయా అయ్యో ఈ దండలు ఇవన్నీ
ఆ,
చెక్ పోస్ట్
కనబడద్దు,
ఆ.
చెక్ పోస్ట్
మనం పెళ్లి చేసుకున్నట్టు. ఇది చెక్ పోస్ట్ ఉంటుంది.
ఇదేం చెక్ పోస్ట్ అయ్యో?
ఈ చెక్ పోస్ట్ కాడ
ఇగో చెక్ పోస్ట్ గిక్ పోస్ట్ ఏం లేదు కానీ ఇగో నిన్న బస్ వచ్చి టిప్పర్ను గుద్దింది చూడు, అట్లా గుద్దుకొని
అబ్బో గట్ల చూస్తే నేను చచ్చిపోతా. కానీ అట్లా కాదు, ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. ఈడ మనకు అన్ని తీర్ల చెకింగ్ అయినాకనే మనం లోపలికి పోవాలి.
అంతేనా?
ఈడ మా అవ్వ ఉంటుంది, మా అవ్వ మంగళారతి పట్టుకొస్తుంది.
ఆగో మీ అవ్వకు రెండు పడిపోయినాయేమో, మంగళ తిట్ట పట్టుకొస్తుంది.
ఏ అయ్యో ఉత్తుత్త అక్కడ ఏదో అట్లా అంకిచ్చి బొంకిచ్చి మెల్ల నిన్ను తీసుకొని వచ్చిన. మా అవ్వ మంచిగానే ఉన్నది, మా అయ్య మంచిగానే ఉన్నాడు, అంత మంచి.
అమ్మో నువ్వు లంజ పడుకొని ఉన్నట్టున్నది.
ఏ కాదు కానీ ఈ ఒక్క కన్నా మోసం చేసిన ఏడే చేయలే ఇక.
సరే.
మమ్మీ
కొడుక రారా, మళ్ళా పోడు మళ్ళా వచ్చిన మమ్మీ అంటాను రారా.
అత్తగాని ఇక మంగళారతి పట్టుకురావే.
మంగళారతి ఎందుకురా? మంగళారతి ఎందుకు?
అగో నేను అడవిలో వెళ్ళి అత్త అంటే నా కామినో పిశాచో దయ్యం ఏదన్నా ఆశపడ్డది ఇట్లా ఉంటే ఆ మంగళారతిని చూసుకొని వాటి పోతాయి, నేను లోగిళ్ళ కట్ట కట్ల.
ఓ కొడుకు, నిన్ను పిశాచు పిశాచ పడతా కొడుకా, నాకు ఎన్ని గుడ్డలు పిశాచికి పిశాచి
ఓ అంటే
నువ్వే దయ్యం లెక్కి
నీ మీద ఆడా అంటే పిశాచికి ధైర్యం ఉండాలి.
పొంగేమన్నావా నువ్వు అందగాని చందగాని అంటే ఇప్పుడేమో గిట్లా పడుతుంది. అయితే ఇక ఏది ఆశపడకుండా మంచిదే కానీ ఇల్లు నింపురాను.
ముందుగా పోయా కొడుకులు వెళ్ళింపిగా.
అవో సరే అనుకున్నది ఇక తల్లి ఉమావతి. అవో మంగళారతి ముట్టించుకొని డప్పులు డప్పులు రావో మావా నాగులయ్య, తోడు డప్పులు రావో మావా నాగులయ్య,
అరే అరే మా అవ్వ చూస్తే నీ ఇప్పు సాపు చేస్తుంది, నా ఇప్పు సాపు చేస్తుంది
కాదు, లోక లోకం ఏమనుకుంటారు, అత్త ఎగురుతుంది కోడలు ఎగురుతలేదు అనుకోరా?
అనుకోకుండా. వాళ్ళు ఇప్పుడు ఏం అనుకోరు కానీ వాళ్ళు అనుకున్న వాళ్ళతో మనకు సంబంధం లేదు. ఎగిరి ఒక అద్దు మోసం.
సరే
ఏ గజ్జలు గజ్జాలు రావో మామా నాగులయ్య, జోడు గజ్జాలు రావో మామా
నీ దండమే, నీ దయనే, నీ కాళ్ళు మొక్కుతాయే. ఇజ్జత్ ఎవరిది కానీ
ఆ, లోకం ఏమనుకుంటారు, ముసల్లే గుర్తు అందుకే పడసాటికే చూస్తుంది అనుకోరా, అందుకే అత్త కాలు కలుపుతానా.
అద్దు అనుకోకురా ఇవాళ ఒక్కరోజు.
నీ కట్టం పోయినా ఏం చేస్తావు?
మరి నా కట్టం పోయింది దీంతో దీంతో
జక్కులు జక్కులు రావో మామ నాగులయ్య, ఒగ్గుల జక్కులు రావో మామ నాగులయ్య.
అయిపోయింది కథ అయిపోయింది నాయన.
నీ దయనే ఆగే.
ఏంది
వాళ్ళు నవ్వుకోమంటలేరు, వాళ్ళు నవ్వుతారు.
ఏ చెప్పు
వాళ్ళు నవ్వుతా అంటే దీనికి హెచ్చరిక అవుతాను.
నడవ నడవ తలకాయ పట్టుకొని నువ్వు అటు అత్తే ఎగురుతుంది, కోడలు
నీ అబ్బా
ఇంకా నా సోపతి వాళ్ళని చెప్తలేరు.
ఎగురుతుంది, నడవ నువ్వు తలకాయ పట్టుకో.
ఇయ్య
వింటానా మరి? నువ్వు నిమ్మలా చెప్పవా?
కొద్దిగా అంగు,
నువ్వు నిమ్మలా చెప్పు.
ఆ?
కొద్దిగా అంగు, దానికి
ఎందుకు?
చెవులేపవా?
కనబడతావే.
ఆ, మీది పొట్టు సంగా,
నేను కొంచెం పుట్టిందేనా?
నువ్వు దగ్గర రావాలి.
నువ్వు కొంచెం ఇక్కడ రాదు.
నిక్కు ఎంతసేపు అని నిక్కాలే. కానీ నువ్వు నిమ్మలంగా రారాదే బాబా, ఎగురుకుంటూ రావర్తి.
ఓ
ముసల్దాన్ని ముసల్దాన్ని లెక్క వస్తానవా?
అని ఆ తల్లి ఉమాది కొడుకు బయటికి వచ్చింది. కొడుకును కల్లా చూసింది. కొడుకు, ఓ కొడుకు మహేందరు, నిన్ను చూస్తే నాకు అనుమానం వస్తాను కొడుక.
ఓ ఏమైందే, ఓ ఏమైందే, ఏమైందే, ఏమనుమానం వస్తుంది?
నీ కాళ్ళు పోతే నాలుగు కాళ్ళు లెక్క మారుతాను.
నేనేమైనా పందిన కుక్కనే? మనం బుగ్గలు పెట్టినాం కాబట్టి రెండు నీడలు కనబడతాను అంతే. నా రెండు నీడలు రెండు
రెండు కాళ్ళు
అంతేనా కొడుక?
నీడలు. ఓ
నాకైతే అనుమానం ఉన్నది. నీ రెండు కాళ్ళు దాపు.
ఇగో విన్నావా?
ఆ, ఆ.
కాళ్ళాట సాపం అంటే దానికి అనుమానం వచ్చింది.
కాళ్ళు కాళ్ళు దాపదాం కానీ ఎడలు పందం కానీ నువ్వు కొంచెం చిన్నగాను
వెడల్పనాలే.
ఎందుకు?
దబ్బన నువ్వు పెద్దగా అంటే నేను పెద్దగా అన్నాను అనుకో, పాతది లంగ పరుపు అంటారు.
ఓ ఇది మనం
నీ లంగపాడు కానీ యాభై ఆరు లంగలు కొనిస్తా.
యాభై ఆరు లంగలు కొనిచ్చేటోను అయితే అక్కడికి వచ్చి
ఆ తర్వాత పోయి
కోడలు చేసుకుని వచ్చినారు రాదు.
ఆగురవ్వా, యాభై ఆరు లంగలు కొనిస్తారట.
తర్వాత అది
యాభై ఆరు లంగలు కొనిచ్చే మొగోడికి ఈ పాత లంగ కాడికి వస్తాడా చెప్పుర్రి?
అద్దు కానీ కొనిస్తా కానీ ఇజ్జత్ తీయద్దు.
సరే.
పట్టణం
అల్ల
కానీ కొడుక రెండే ఉన్నాయి దగ్గర కానీ కొడుక.
మమ్మీ గదే మరి నేను అయ్యో దగ్గర కట్ట అనాలన్నట.
చెల్లెరు
ఏమో ఇదేం చెక్ పోస్టో ఇదేం కాదు.
ఎప్పుడు రాగ్యం
దేని దానికే ఉంటుంది.
సరే.
అల్ల
పోరానికి ఏం కావాలి వెనక తిరిగి మాట్లాడుకుంటాను కొడుకు.
మమ్మీ
నీ చేతులు పోతే నాలుగు చేతులే కనబడతాను.
అదే రెండు చేతులు రెండు నీడలే అవ్వా.
నేను పట్టవచ్చు పోరని పోరని పట్టవచ్చు.
రెండు చేతులు రెండు నీడలు ఎందుకు నువ్వు ఇట్లా చేస్తావు?
కానీ కొడుక నాకు అనుమానం వస్తుంది. నీ రెండు చేతులు చాపు.
చిన్ని అనుమానం పాడు కానీ ఇగో రెండు చేతులాట సాపాలనాట.
సాప్తా.
మరి అదే అల్ల మోసం మోసం మోసం
సరే ముండ కొడుక గిట్ల పక్కకు చాపుతావు చెప్పు, నువ్వు ముందర చాపుతావా నేను ముందర చాపుతా?
అటెన్షన్.
కానీ కొడుకా
సండేడీస్
చేతులు కింది కాను
చేతులు కింద కన్నాలట.
రైలా
సండే
ఓ వెళ్ళా.
లోపల ఎడవరా మాదేవ ఎలక మహారాజా, ఎలక మహారాజా, రాజక మహారాజా.
మమ్మీ ఇక వస్తానా?
యువతివే పాపకారి ఉండ దోతకారి ఉండ నా కొడుకును చూసి నా కొడుకు అందాన్ని చూసి నెత్తి మీదకెళ్ళి కొంగేసుకుని వచ్చినావు పాపకారి దాన దోతకారి, ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళు. నేను ఆఖరికి ఆఖరికి అనుకున్నా.
తప్పు చేస్తారు అవ్వ కాలు అవ్వ రెక్కలు అంటే
యువత
ఓ మాబా కొట్టక ఎందుకు కొడతానే?
ఇంట్లో
ఏమిటే ముసల్లాన రామ రామ, ఏమిటే ముస ఏందా ఏందా పోడు పోయి పోయి అంతే ఫోన్ నెంబర్ ఏందా
అయ్యో గిరత్తి
పోరడు పోయి పోయి
పోడు పోయి పోయి అంత మనసులో మనసు ఉంది మనసులో మనసు ఉండదు ఎవరికి?
ఇటు కొడతా ఆడు కొడతా.
చూడు లోకమా, ముసలోనికి ఏం తెలియదు ఉరికొచ్చి నన్ను కొట్టిండు.
ఆయన కొడతాను ఏందా?
పోరానికి మనసులో మనసు ఉంచావా అంటాను. ఆ పోరడు ఏం ఏం చేసి పెరికేనా అవి లంచం తీసుకొని వచ్చిండు.
ఏం చేసిండు కొడుక?
బాబు
మీ అవ్వ లంజ లంజ అంటది ఎవరిరా?
లంజే కాదే, కోడల్ని తీసుకొచ్చిన.
ఏదిరా?
ఓ కోడలు
అబ్బా
మంచి పని చేసావు.
బ్రహ్మాండంగా ఉంటుంది కోడలు.
కోడలు మాత్రం దేవత లెక్కున్నదిరా, దేవత లెక్కున్నది.
నీకు నచ్చిందిగా?
ఏ నచ్చింది నచ్చింది కొడుక.
నాకు నచ్చింది, కానీ దానికి నచ్చుతలేదు.
ఇంత పిరిగి పుడిగి ఎందుకు పుట్టినవరా?
ఎందుకు కొరకే? ఎందుకు
ఇక అవ్వ కొడుతుంటే ఉరికొస్తావరా?
నువ్వేం చేస్తావు?
ఏం చేయాలి మరి?
అరే మీ అవ్వని మెప్పియాలి మనం,
నువ్వే చెప్పాలి.
మెప్పియాలి.
ఆ దయ్యాన్ని మెప్పియాలి. తను భయపడకు, నువ్వు మొదలు మరి వెనకత్తా,
భయపడా కాదు, ముంగట పోయేటోడు భయపడ్డాట, వెనక వచ్చేటోడు భయపడ్డాట.
నీకు ధైర్యానికి రా అత్తబ్బా.
అత్తవా? మమ్మీ ఓ ఓ నాయనా ఏమా ఎటు పోతాను?
ఓరి కొడుక, ఇలా పొద్దున అడిగాను కదా, అడిగిన కాడ నుంచి అరవై తలపేసుకున్నా దాంతో ఉన్నానా నేను?
ఓ అంతేనా?
అడిగంటే కొట్టరా అది
నన్ను ముందర పోమంటే వెనకత్తాన పడుతుంది కదా, అటే ఉడకబడుతుంది. ఏ బాబా, నేను పెళ్లి చేసుకొని వచ్చిన, నీకు నచ్చలే, నీకు అసలే నచ్చలే.
జల్దీ నచ్చలే నాకు, నచ్చలే, అసలు నచ్చలే.
నీకు నచ్చకపోతే నేను కూడా ఉండేటోని కాదు.
నాతో నాతో నవ్వు పోయి లంచం పోయి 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 కొడుకు చోటు కొడుకు పోయి, కోడలు చోటు కోడలు పోయి, నా చోటు చోట పోయి లంచం పోయి పోయి కారా అదే పడరా పోయి పోయ్యా.
నాకు ఏరు పోయి నా సోము నాకు పోయి నీతోనేదే.
కొడుకు తోడు కొడుకే పోయాలనాట, కోడలు తోడు కోడలికే పోయాలనాట, నా భర్త తోడు అటే పోయాలనాట. ఇక నా తోడు ఎవరితో పోసుకోవాలి నామో.
పోవాలి కార్యం నాదరు పోసుకోవాలి.
అగో
వాడు వాడు కూసున్న కాంతి లేవరే వారు.
ఎక్కడనే ఉన్నదా?
డోళ్ళు కొట్టుడే కొట్టు కూసున్న కాంతి లేవరే. ఆ ఒకనాడు కనుక రేపు మాత ఏమనుకున్నది, నా కొడుకు మహేంద్ర మహారాజుని ఏమనేది ఉంటే నా కొడుకు మందో మాకో తాగేది ఉంటే నా కన్న కడుపు గండి పోతుంది.
డోర్ నువ్వు నేను కొడతాను.
సమయం రాకపోతుందా? సమయం వచ్చినప్పుడు కూడల ప్రాణం తీయాలనుకుంటాంది. ఇప్పుడు మెల్ల మేరు కొద్ది మాట్లాడాలి, మరి రోజులు అట్లున్నాయి. ఓ బుజ్జావా,
ఆంటీ
మరి మరి అంత అంటే అంత అంటే ఏంటిరు?
లంజ లంజ అన్నట్టు లంజ అన్నట్టు.
నన్ను అత్తే అత్తే లంజ అంటాందే నావా నావా లంజ అంటాంది. ఇప్పుడే వచ్చి లంజ అన్నది.
బాబా ఆయన అంటే లంజ కాదు అత్తమ్మ అన్నట్టు.
అలా పాడుకోగట్టు అంటాడు
ఆయన బాడుకోగాని ముచ్చటింటే గిట్లనే అవుతుంది.
అంతేనా?
కానీ చాలా మంచిగా లేదు.
ఓ మనం ఆయన అనకు,
లేదత్తమ్మ, ఇవాళ రేపు చెప్పేస్తే బోర్డలు నా సమితి కూడా ఆంటీ అంటాను.
అయ్యో ఇప్పుడు అనాలనా? ఏదో ఇప్పుడిప్పుడే ఒప్పుకుంటానంటే నువ్వు తెల్లప్పుడు లేవాడితే.
నువ్వు ఆయన వద్దు ఏమద్దు, రా బిడ్డ రా.
లేదత్తమ్మ, నీకు నేను వచ్చిన కదా, ఇక నీకు ఇంగ్లీష్ నేర్పుతా నేను.
రావమ్మా కోడాల
నేర్చుకో నేర్చుకో యాప్ నేర్చుకో యాప్ డౌన్లోడ్ చేసుకో అత్తమ్మ. ఇక
రావమ్మా కోడాల చందూరాల దేవి, చందూరాల దేవి, నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వరమ్మా.
నన్నెత్తుకో అత్తమ్మ.
అవయ్య నాడు కనుక దేవి కడుపుల కత్తులు నోట బెల్లాలు బుక్కిట్ల విసాలు ఏమాదిరబోదు.